బుధవారం రాయదుర్గం పట్టణంలోని సిపిఐ కార్యాలయంలో స్పాంజ్ ఐరన్ పరిశ్రమలపై నేమకల్లు గ్రామ రైతులతో కలిసి ఏపీ రైతు సంఘం సిపిఐ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. నేమకల్లు స్పాంజ్ ఐరన్ పరిశ్రమలపై చర్యలు తీసుకోవడంలో అధికారులు విఫలమయ్యారని, పొల్యూషన్ నియంత్రించి రైతుల పంట పొలాలను కాపాడేది ఎవరంటూ ప్రశ్నించారు. ఈ సందర్భంగా ఏపీ రైతు సంఘం తాలూకా కార్యదర్శి తిప్పేస్వామి, సిపిఐ తాలూకా సహాయక కార్యదర్శి గురుస్వామి, సిపిఐ తాలూకా కార్యవర్గ సభ్యుడు కొట్రేష్ మాట్లాడుతూ రాయదుర్గం తాలూకా బొమ్మనహాల్ మండలం నేమకల్లు గ్రామంలో వెలసిన స్పాంజ్ పరిశ్రమల వల్ల దుమ్ము ధూళి కాలుష్యంతో పంట పొలాలు పూర్తిగా దెబ్బతినడం, వృద్ధులకు పిల్లలకు వ్యాధులు చర్మ వ్యాధులు రావడం, పశువులు తినే గడ్డి కూడా దుమ్ము ధూళితో నిండుకోవడం పలు సమస్యలపై దాదాపు ఇరవై సంవత్సరాల నుండి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ప్రభుత్వ నిబంధన ప్రకారం ప్రతి రైతుకు ఒక కంపెనీ నుండి పదిహేను వేల నుండి ముప్పై వేల రూపాయల వరకు నష్టపరిహారాన్ని అందించే దిశగా అధికారులు ముందుకెళ్లాలని ఏపీ రైతు సంఘంగా సిపిఐ నాయకులుగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏపీ రైతు సంఘం సిపిఐ నాయకులు నరసింహులు, ప్రశాంత్, నేమకల్లు గ్రామ రైతులు మల్లప్ప, వాసికేరి, రామంజీ తదితరులు పాల్గొన్నారు.
కావచ్చు, కలెక్టరేట్ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, ఇంతమంది అధికారులకు ఇచ్చినప్పుడు ఒక్కరు కూడా తనిఖీ చేయడం లేదు. మరి దీని వెనుక అధికారుల అంతర్యం ఏంటో మరి రైతులకు కానీ ఇక్కడ ఎవరు ఈ నాయకులు కూడా అర్థం కావడం లేదు. మరి వీళ్ళు ఏమన్నా ఆ పరిశ్రమల దగ్గర లాలూచి పడ్డారనేటువంటి అపోహలు అయితే అక్కడ ప్రజలు కావచ్చు, మరి ప్రతి ఒక్కరూ వ్యక్తం చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అక్కడ దాదాపు ఐదు ఫ్యాక్టరీల నుంచి ఒక్కొక్క ఫ్యాక్టరీ నుంచి ప్రభుత్వ నిబంధనల ప్రకారం పదహైదు వేలు చొప్పున ఎకరాకి నష్టపరిహారం ఇవ్వాల్సి ఉంటే కేవలం వీళ్ళు ఐదు ఫ్యాక్టరీలు కలుపుకుని కేవలం ఒక ఫ్యాక్టరీకి ఐదు వందలు చొప్పున ప్రతి సంవత్సరం రెండు వేల రెండు వందలు రెండు వేల ఆరు వందల రూపాయలు ఇస్తూ ఎకరానికి చేతులు దులుపుకుంటూ మరి ఏ అధికారి కూడా యాజమాన్యాలు మూడు సంవత్సరాల కంటే ఆ ఫ్యాక్టరీలు నడపడం లేదు. మూడు ఫ్యా మూడు సంవత్సరాలు నడిపిన వెంటనే ఆ యాజమాన్యం సంబంధించి ఇంకో అమ్మేస్తూ ఇలా వాళ్ళకు వాళ్ళు మార్చుకుంటూ ధనార్జన ధ్యేయంగా ఆ ఫ్యాక్టరీలు యాజమాన్యాలు కావచ్చు, అక్కడ మేనేజర్లు కావచ్చు అందరూ కొనసాగుతున్నారు. కానీ రైతులు మాత్రం న్యాయం చేయడంలో పూర్తిగా విఫలం చెందారు. రైతుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఈ నిర్లక్ష్యానికి మరి ఎందుకు ఇలా ఉన్నారు అనేది అయితే అర్థం కావడం లేదు. ఖచ్చితంగా పరిశ్రమల అధికారులు కానీ ఎవరైనా సరే అధికారులు కానీ పూర్తిగా స్పందించి చర్యలు తీసుకోపోతే మాత్రం అవసరమైతే పరిశ్రమలు కూడా రైతులందరూ కూడా కలుపుకొని ముట్టడించడానికి కూడా సిద్ధంగా ఉంటాం. అవసరమైతే దీని వరకు విజయవాడ పొల్యూషన్ అధికారికి కానీ, అవసరమైతే ఢిల్లీలో ఎన్జీటీ సంబంధించినటువంటి ఏదైతే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అనేటువంటి సంస్థ ఉందో దానికి కూడా వెళ్ళి మరి కంప్లైంట్ చేసేటువంటి అడుగులు ఖచ్చితంగా వేస్తాం. దీన్ని వదిలే ప్రసక్తి అయితే ఉండదు. ఖచ్చితంగా మీరు న్యాయ రైతులు న్యాయం చేయాల్సిందే. రైతులు న్యాయం చేయని పక్షాన మరి ఇంతట్లో కూడా అతి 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 పెద్దగా మరి సిపిఐ అదేవిధంగా దానికి సంబంధించిన ప్రజా సంఘాలని, రైతు సంఘాలు అందరూ కూడా కలుపుకొని మరి పెద్ద ఎత్తున మీ ఫ్యాక్టరీలు ముట్టడించి దీనికి సంబంధించినటువంటి పెద్ద ఎత్తున కార్యాచరణ కూడా రూపొందించి త్వరలో మీ పార్టీని మూతపడేంత వరకు కూడా మరి రైతులు న్యాయం జరగకపోతే మరి ఈ ఉద్యమాలన్నీ కొనసాగుతాయని చెప్పేసి ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో హెచ్చరిక చేస్తున్నాం.
పరిశ్రమలకి సిపిఐ కావచ్చు, రైతులు కావచ్చు, ఎవరు కూడా వ్యతిరేకులు కాదు. ఆ మీరు గుర్తించాలా, మీ పొల్యూషన్స్ అవ్వచ్చు, అక్కడ ఉన్నటువంటి ఈఎస్పి కావచ్చు, అక్కడ ప్లాంటేషన్ కావచ్చు, ఒకటి రన్ చేసి పూర్తిగా పొల్యూషన్ గాల్లో కాకుండా ఆ ఫ్యాక్టరీలో నిలువరించే పద్ధతిలో మీరు అడుగులు వేస్తే రైతులు కావచ్చు, గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, మరి ఏ నాయకులు కూడా ఎవరు కూడా మిమ్మల్ని వ్యతిరేకించారు. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకుని న్యాయం చేసే పద్ధతిలో ఎవరైతే ఏ రైతులు ఏ మోతాదులో నష్టపోతున్నారో ఆ మోతాదు ప్రకారం మరి రైతులకి నష్టపరాన్ని అందించే విధంగా ఫ్యాక్టరీలు కూడా ముందుకు వెళ్ళి రైతులు న్యాయం చేసే పద్ధతిలో కొనసాగాల. అలా కాదు మేము ఇలానే ఉంటాం, మేము స్పందించమంటే తప్ప మేము ఈ సిపిఐ పార్టీకి ఏపీ రైతు సంఘంగా మరి నేమకల్ గ్రామాల రైతులు అందరూ కూడా కలుపుకొని ఎందాకైనా వెళ్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం.